ఒక కప్పు వాటర్ మిలన్ ముక్కలు తీసుకొని జ్యూస్ జార్లోకి వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మిలన్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, దీనివల్ల మనకి జ్యూస్ ఎక్కువగా వస్తుంది. దీన్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వడపోసుకొని ఒక గిన్నెలోకి రసం అంతా తీసుకోవాలి. ఇందులోకి నిమ్మకాయ రసం, చిటికెడంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. సమ్మర్లో water melon juice body dehydrate అవ్వకుండా కాపాడుతుంది. సో వాటర్ మిలన్ కంపల్సరీ మనం సమ్మర్లో తీసుకోవాలి. ఈ జ్యూస్ని ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందాము. అంతేనండి, వాటర్ మిలన్ జ్యూస్ రెడీ. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.